నన్ను
సవినయముగా నడిగితి మీ సంగతి తెలుపుడు నాకును.
సవినయముగా నడిగితే మీ సంగతి తెలుపును నాకును.
ఎవరయ మీరు నన్ను ఈ రీతి బెదిరించువారు? ఎవరయ మీరు నన్ను
ఈ రీతి బెదిరించు వారు ఎవరయ మీరు నన్ను?
ఎవరయ్యా నీవు నన్ను బెదిరించుతూ నన్నే దుర్భషలాడుతున్నావు? నీవెవనివి, ఎక్కడి నుండి వస్తువి? నీ వృత్తాంతము తెలియజేయము.
ఒసే మూర్ఖురాలా, ఒసే మూర్ఖురాలా, పెద్ద వీరవనితగా నా ముందుకు వచ్చి విర్రవీగుతున్నావా? ఎరుగకుంటివా నన్ను బోలా శంకరుడా, నీ ఎరుగకుంటివా నన్ను
భోలా శంకరుడాని ఎరుగకుంటివా నన్ను?
నీ ఎరుగకుంటివా నన్ను
భోలా శంకరుడాని ఎరుగకుంటివా నన్ను?
నంది వాహనమెక్కి వసని వద్దకు వచ్చితి,
నంది వాహనమెక్కి నది వచ్చింది.
ఎరుగకుంటివా నన్ను బోలా శంకరుడా, నీ ఎరుగకుంటివా నన్ను
భోలా శంకరుడాని ఎరుగకుంటివా నన్ను?
బోలా శంకరుడా నన్ను ఎరగకుంటివా?
ఎందుకొరకును నన్ను ఇందు వచ్చియుంటిరయ్య? ఎందుకొరకును మీరు
ఇందు వచ్చి ఉంటిరయ్య ఎందు కొరకునో మీరు?
మీరు ఇందు వచ్చియుంటిరయ్య? ఎందుకొరకును మీరు
ఇందు వచ్చి ఉంటిరయ్య ఎందు కొరకునో మీరు?
చింతగలిగే నా మదిలో శాంతముతో తెలుపుమయ్యా.
చింతగలిగిన మదిలో శాంతముతో తెలుపుమయ్యా.
ఎందుకొరకును మీరు ఇందు వచ్చి ఉంటిరయ్య? ఎందుకొరకును మీరు
ఇందు వచ్చి ఉంటిరయ్య ఎందు కొరకునో మీరు?
ఎందుకొరకు నా వద్దకు వచ్చి ఆగ్రహించుతుంటారో తెలుపుడు.
తెలియనట్టులా నీవు పలుకుతుంటివే బాలా, తెలియనట్టులా నీవు
పలుకుతుంటివే బాల తెలియనట్టులా నీవు.
నాదు త్రిశూలంపున నీ ప్రాణంబులు తీసివేతు.
నాదు త్రిశూలంబున నీ ప్రాణంబులు తీసివేతు.
తెలియనట్టులా నీవు పలుకుతుంటివే బాలా, తెలియనట్టులా నీవు
పలుకుతుంటివే బాల తెలియనట్టులా నీవు.
నా ముందుకొచ్చి తెలియనట్టులా పలుకుతుంటివి. ఇది నా త్రిశూలంబున నీ ప్రాణములు తీసేదను చూడుము.
వల్లగాదయా నీ వటుల వల్కబోకుమిప్పుడు వల్లగాదయా,
ఇవటుల పలకపోకు మీటు వల్లగాదయా.
కల్లగాదు వినుము నీవు వెళ్ళి పొమ్ముదయనుతోను.
కళ్ళగాదు నీవు నీవు వెడలి పొమ్ము దయలు లోడ.
కల్లగాదు వినుము నీవు వెళ్ళి పొమ్ముదయను దలచి,
కళ్ళగాదు వినుము నీవు వెడలి పొమ్ము దయలు తలచి.
కాదయా, నీ వటుల పలకబోకుమిప్పుడు వల్ల కాదయా.
నీ బటుల పలుకబోకుమిప్పుడు వల్లగాదయా నీకు.
నీ వల్ల ఏమి కాదు, వెళ్ళిపోమ్ము, దయతలిచి చెప్పుతున్నాను.
మారు బలుకుట నీకు మంచిదనుకుంటివా, మారు బలుకుట నీకు
మంచిదనుకుంటేవా మారు బలుకుటా
నీకు మంచిదనుకుంటివా, మారు బలుకుట నీకు
మంచిదనుకుంటేవా మారు బలుకుటా నీకు.
మీరకుండా నా తోడను బోరి జయించుగమ్ము.
తీరకుండా నా తోడను కోరి జయించుమిప్పుడు.
మార బలుకుట నీకు మంచిదనుకుంటివా, మారు బలుకుట నాకు
మంచిదనుకుంటేవా మారు బలుకుటా నాకు.
మారు మాట్లాడక నాతో యుద్ధానికి రమ్ము.
ధరణి అందున కొత్త పేట నివాసులెల్ల, ధరణి అందున కొత్త
పేటాని వాసుడైన ధరణి అందునా కొత్త
వరుస తోడ పూజించి వదలను నిన్ను నేను,
వరుస తోడ పూజించి వదలను నిన్ను నేను.
వరుస తోట పూజించి వదలను నిన్ను నేను.
వరుస తోడ పూజించి వదలను నిన్ను నేను.
ధరణి అందున కొత్త పేట నివాసులను, ధరణి అందున కొత్త
పేటాని వాసులను ధరణి అందునా కొత్త
రేయ్ వెడలి పొమ్ము లేదని నిన్ను ఇప్పుడే దృంచేదను.
నీ చురాల భూమదము నిండి నాతో పోరెదావు, నీ చురాల భూమదము
నిండి నాతో పోరెదావు నీ చురాలవు మదము.
గుండె తీర్చి నిన్నిప్పుడ కండలు కండలు దరిగదా.
గుండె చీల్చి నిన్నిప్పుడు కండలు కండలు దరిగెదా.
నీ చురాల భూమదము నిండి నాతో పోరెదావు, నీ చురాల భూ నాతో
నిన్ను పోరెదావు నీ చురాలవు మదము.
వస్తే నీ చురాలు ఇప్పుడే నేను కండలు కండగా చేసాను చూడుము.
రే శంకర, మరచియుంటివా పార్వతమ్మకు వరమును నొసగి, మరచియుంటివా పార్వ
తమ్మకు వరమును సగి మరచియుంటివా పార్వ.
పార్వతమ్మకు వరమును నొసగి, మరచియుంటివా పార్వ.
తమ్మకు వరమును సగి మరిచియుంటివా పార్వ.
నల్ల నల్లగున్నానని నన్ను పారవైచితివా,
నల్ల నల్లగున్నానని నన్ను పారవైచితివా.
నల్ల నల్లగున్నానని నన్ను పారవైచితివా.
నల్ల నల్లగున్నానని నన్ను పారవైచితివా.
మరచియుంటివా పార్వతమ్మకు వరమును నొసగి, మరచియుంటివా పార్వ.
తమ్మకు వరమును సగి మరిచియుంటివా ఉంటివా పార్వ
హే శంకరా, మరచి ఉంటివా పార్వతమ్మకు జంగమ వేషమున వరమును సంగి అదంతయు మరచి నా తల్లిని అష్ట కష్టాలు పాలు చేసి ఆ యొక్క అగ్నిలో పడవేసి మళ్ళా తల్లి కొరకు వేడుకొని కన్నబిడ్డనైనా నన్ను నా తల్లి చూడకముందే ఆ యొక్క అరణ్యములో నన్ను పారవేసిదివే. నేను అష్ట కష్టాలు పడి నా తమ్ముడైన పోతరాజుతో కలిసి ఉండి ఈ ఊరుతో ఇక్కడ నీ యొక్క చిన్న కూతురు ఆ యొక్క ఎర్ర పోషమ్మకు పెళ్లి కానియకుండా చేసిన దాన్ని నిన్ను నేను వదులుతనా ఇంత చేసిన వాణ్ణి.
గాత చేతునే ఈ తీరుగా నిందించినను, గాత చేతునే
ఈ తీరుగా నిందించినను గాత చేతునే,
ఈ తీరుగా నిందించినను, గాత చేతునే
ఈ తీరుగా నిందించినను గాత చేతునే.
పాతకి నా తోడజంత నించదావు బల్కెదావు.
పాతకి నా తోడజంతు నిక్కమను బలికెదావు.
జడియబోనురా ఇంత వడిగా మాట్లాడినంత, జడియబోనురా ఇంత
వడిగా మాట్లాడినంత జడియబోను రాయింత,
గడియలోన నీ ప్రాణము విడదీసద చూడరోరి.
గడియలోన నీ ప్రాణము విడదీసద చూడరోరి.
జడియబోనురా ఇంత వడిగా మాట్లాడినంత, జడియబోనురా ఇంత.
వడిగా మాట్లాడినంత జడియబోను రాయ.
ఒరే శంకరా, నీ అంశతో జన్మించిన దానను నీకు భయపడదానను కాదు, రమ్ము నిన్ను రెండుగా చేసేదను నా శూలంతో.
వచ్చ చూడవే బలువైన త్రిశూలమిదే, వచ్చ చూడవే బలువైన
బలువైన త్రిశూలమిదే వచ్చ చూడవే,
బలువైన త్రిశూలమిదే, వచ్చ చూడవే.
బలువైన త్రిశూలమిదే వచ్చ చూడవే.
సత్యము నీ తల్లిదండ్రుల నలుచుకొమ్ము నీ మదిలో,
సత్యము నీ తల్లిదండ్రుల తలుచుకోని మదిలో,
వచ్చ చూడవే బలువైన త్రిశూలమిదే, వచ్చ చూడవే.
బలువైన త్రిశూలమిదే వచ్చ చూడవే.
ఇదిగో చూడవే బలువైన త్రిశూలంతో నిన్ను ఇప్పుడే నీ త అంతమొందించదాను, నీ తల్లిదండ్రులు తలుచుకోము.
ఒరే పరమేశ్వర, శంకరుడనను ఇంత గర్వము చెప్పలికెదావు,
శంకరుడనర్జింత గర్వం పలికెదా,
శంకరుడనను ఇంత గర్వము చెప్పలికెదావు,
శంకరుడనంటూ నీవు గర్వము పలికెదా.
సంకటముల దిక్కితివి చాలు తెల్వబు నీవు,
సంకటముల దిక్కితే నీ తాగుదన బోరుడా,
సంకటముల తెలిపి చాలు తెల్వబు నీవు.
సంకటముల తెలిపితే నీ తాగుదన బోనియన్.
శంకరుడనను ఇంత గర్వము చేపలికెదావు,
శంకరుడనంటూ నీవు గర్వం పలికెదా.
చెడ్డవాడి వౌర నిన్ను అడ్డము పడవేసదం,
చెడ్డవాడవౌర నీవు అడ్డము వేసెదను.
ఒరేయ్ శంకర, నిన్నిప్పుడే నా శూలంతో రెండుగా చీల్చి నిన్ను పడవేసెదను.
ఆహా, ఈ దెబ్బలకు చాలా జాలు ఉంటుంది కదా. ఒక్క చిన్న అబల అబలపై గెలవకుండా నుంటిని. ఈమె ఎవరో కావచ్చును.
ఒరే శంకర, ఇంకా నీకు కళ్ళకు మత్తుగా ఉన్నదా? నేనెవరినో తెలియకుంటివా? నీ యొక్క కూతురు చిన్నప్పుడు నన్ను నల్లగా ఉన్నానని యొక్క అడవిలో పారవేసిటివే ఈ భూమిపైకి. నేనేరా నల్ల పోచమ్మను. ఆహా, ఇప్పుడే నా నీ నాలుకపై ఉన్న ముళ్ళును తీసివేసేదను. ఎందుకనగా నా తల్లిని నానా కష్టాలు పాలు చేసిన నిన్ను ఏ నీ నాలుకపై ఆ రోజు వ్రాలు వ్రాసుకున్నదంతా ఇప్పుడే ఈ యొక్క ఈ తుమ్మముళ్ళతో నిన్ను తీసేదను.
తాళజాలను దెబ్బ చాలగా బాధించుచుండే, తాళజాలను దెబ్బ
బాధించుతుండే తాళజాలను,
దెబ్బ చాలా బాధించుచుండే దెబ్బ
చాలగ బాధించుతుండే ఏలర శ్రీ కొత్త
పేట రామానన్నేలు నింకా
ఏలర శ్రీ కొత్తపేట రామ నిన్నేలు ఇంకా,
ఏలర శ్రీ కొత్తపేట రామా ఏలు నింకా
ఏలర శ్రీ కొత్తపేట రామ నిన్నేలు ఇంకా తాళజాలను
తుండే తాళజాలను దెబ్బ.
చాలగ బాధించుతుండే తాళజాలను దెబ్బ.
ఎర్ర ఎర్ర ఎర్రపోచమ్మను ఎర్ర ఎర్రపోచమ్మ ఎర్రపోచమ్మ రెడీ ఉన్నాను. ఇంకా నువ్వు గుర్తుకు రావడం లేదా శంకరా? నీ నాలుకపై ఉన్న మున్ను ఆ యొక్క ముళ్ళును తీసివేసినాకనే వ్రాలు మర్చిపోతావా? ఇప్పుడే ఆ యొక్క వ్రాలు తీసివేసేది కాక నాలుక బయటికి పెట్టు. లే శంకరా, లే నాన్నగారు.
ఆహా తల్లి పోచమ్మ, నాకు ఇప్పుడు అంతా గుర్తుకు వచ్చినది. ఆ రోజు జంగవేషముతో వచ్చి నీ తల్లికి వరమిచ్చి నేనే ఇవ్వలేదని నా నాలుకపై రాసుకొని మర్చిపోతిని. ఇప్పుడు నాకు గుర్తుకు అంతా గుర్తుకు వచ్చినది. నా తప్పులు క్షమించి నన్ను మన్నించుము.
తండ్రి శాంత. అలాగే అలాగే తండ్రి గారు. ఇక నా యొక్క చెల్లెలైన ఆ యొక్క ఎర్రపోచమ్మను నాకు మా ఇద్దరికి వివాహం జరిపించవలని మేము కోరుచున్నాము.
అలాగే తల్లి, అలాగే.
మీ ఇద్దరికి తగున తగిన వరులను చూసి కళ్యాణం చేసేదాము.
తండ్రి గారు, మాకు ఎట్టి పరిస్థితుల్లో మేము పెళ్లి చేసుకోము. మాకు ఖడ్గంతో ఆ యొక్క ఇద్దరికి, మా చెల్లెకు నాకు ఖడ్గంతో పెళ్లి చేయము. కానీ వరుడు మాత్రం మాకు ఇద్దరికి ఎవరికి పడదు.
అలాగే పోచమ్మ, అలాగే చేసేద్దాము. మీ ఇష్ట ప్రకారమే అలాగే చేసేద్దాము.
ఆ యొక్క ఖడ్గంతో మాకు ఆ యొక్క ఖడ్గంతో ఇద్దరికి చెరొక ఖడ్గంతో వివాహం జరిపించుము.
అలాగే తల్లి.
జై పోషమ్మ తల్లికి, జై నల్ల పోషమ్మ తల్లికి.
శ్రీ నల్లపోచమ్మ చరిత్ర.